Hello all, welcome back to my channel VaniHemanth vlogs from U K. ఈరోజు నేను మీకు ఆంధ్ర స్టైల్ పప్పు రసం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పప్పు రసం చేసుకోవడం చాలా ఈజీ. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులో పప్పులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తరువాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక పది కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇంకా కట్ చేసుకున్న ఒక ఆనియన్, అలాగే తగినంత సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత దంచి పెట్టుకున్న మూడు వెల్లుల్లి, అలాగే కొద్దిగా ఇంగువ, ఇంకా మిరియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా పండిన మూడు టమాటాస్ని కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో కొద్దిగా మగ్గిన తరువాత ఇలా ఒకసారి మెదుపుకొని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా టమోటో బాగా మగ్గిన తరువాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత ఇందులోకి చింతపండుని నానబెట్టి తీసుకున్న వాటర్ని పోసుకోవాలి. అలాగే పులుపుకి తగినట్టు వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా రసం బాగా తెరలేలా ఉడికించుకోవాలి. అప్పుడే రసం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.